శ్రీమాత్రే నమ నమస్కారం సద్గురు జ్యోతిష్యాలయం నుండి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం వచ్చింది మరి ఈ యొక్క చంద్రగ్రహణ సమయంలో మనం ఏం చేయాలి చేయకూడదు ఈ చంద్రగ్రహణం అంటే ఏంటి ఏ రాశి మీద వచ్చింది ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవాలో మనం చంద్రగ్రహణం గురించి తెలుసుకుంటాం చంద్రగ్రహణం అంటే ఏంటి అసలు వైదిక జ్యోతిష్ శాస్త్రంలో దీని గురించి ఏం చెప్పారు ఖగోళ శాస్త్రంలో ఏం చెప్పారు కొంతమంది వితండవాదులు గ్రహణం రోజు మేము ఇవన్నీ చేస్తాం అవన్నీ చెప్తాం ఇవన్నీ లేవంటుంటారు వీటన్నిటికీ ఏమైనా ప్రమాణం ఉందా లేదా ఏదైనా ఆస్ట్రాలజర్స్ మాత్రం చెప్తూ ఉంటారా అని చూసుకుంటే ఖగోళ శాస్త్రంలో చంద్రుడు భూమిని చుట్టూ తిరుగుతాడు భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది కొన్ని ప్రత్యేక సందర్భాల్లో భూమి సూర్యుడు చంద్రుడు మధ్య వస్తారు కాబట్టి అప్పుడు భూమి మీద నీడ చంద్రుడు పడుతుంది కాబట్టి దాన్ని చంద్రగ్రహణం అంటారు చంద్రుడు పూర్తిగా భూమి నీడలోకి వెళ్తే సంపూర్ణ చంద్రగ్రహణం అంటారు కొంత భాగం మాత్రమే వెళ్తే అర్ధ చంద్రగ్రహణం అంటారు నీడ కాకుండా కేవలం భూమి వెలుతురు తక్కువయ్యే ప్రాంతానికి వెళ్తే ఫైనల్ చంద్రగ్రహణం అంటారు వైదిక జ్యోతిష్ శాస్త్రం దీని ఏం చెప్పబడింది చంద్రగ్రహణం రాహు గ్రహం లేదా కేతు గ్రహం వల్ల సంభవిస్తుంది రాహు చంద్రుని మింగడం అంటే గ్రహించడం అంటారు దాన్ని వెలుతురు తక్కుతుంది చంద్రుడు మనసు భావోద్వేకాలు వీటి మీద కూర్చుంటారు కాబట్టి కాబట్టి చంద్రగ్రహణ సమయంలో చాలా ప్రభావితాలు ఉంటాయని చెప్తారు సరే ఈ చంద్రగ్రహణం వచ్చినప్పుడు మనం ఏం చేయాలి ఏమి చేయకూడదు ఆహార పానీయాలన్నీ కూడా మానేయాలన్నమాట సూక్ష్మక్రియలు ఎక్కువ అవుతూ ఉంటాయి కాబట్టి ఆ సమయంలో ఆహారం మానేస్తే చాలా మంచిది అంటారు మంత్ర జపం ఈ సమయంలో ఉన్నటువంటి ఒక ఆధ్యాత్మికంగా ఎవిడెన్స్ ఏమంటే మీకు ఏదైనా ఉపదేశం ఉంటే ఆ మంత్రాన్ని లేదా ఏదో ఒక దైవ మంత్రాన్ని ఒకసారి చెప్తే ఒక కోటిసారి చేసినంత ఫలితం అని అంటారు ఇంకా పారే జలంలో కానీ లేదా చెరువులో కానీ దీంట్లో కూర్చో అందులో కొంతవరకు నిలబడి కూడా చక్కగా జపం చేస్తే ఇంకా విశేషం అంటారు గ్రహణం తర్వాత తలస్నానం చేయడం ఇల్లంతా కడిగి శుభ్రం చేసుకొని చక్కగా దీపారాధన చేయడం భోజనాది కార్యక్రమాలు చేయడం అంటారు వైదిక జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఎప్పుడు వచ్చింది గ్రహణం ఎన్ని గంటలకు వస్తుంది ఎన్ని గంటలకు పడుతుంది ఎన్ని గంటలకు వదులుతుంది అనేది మనం చూస్తాం సెప్టెంబర్ ఏడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి గ్రహణ శూల ప్రారంభం గ్రహణమే ప్రారంభమైపోతుంది దానికి ఒక రెండు మూడు గంటల వల్ల గ్రహణ సోలు స్టార్ట్ అవుతుంది అదే సమయంలో గ్రహణం సంపూ సెప్టెంబర్ ఎనిమిదిన తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి ముగుస్తుంది ఈ చంద్రగ్రహణ ప్రభావం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు ఉంటుంది ఈ చంద్రగ్రహణానికి ముందు ఒక ఆరు గంటలు తర్వాత ఒక నాలుగైదు గంటలు కూడాను కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అంటారు ఖగోళ ఆధార ప్రకారం చంద్రగ్రహణం సతభిషా నక్షత్రంలో జరుగుతుంది ఇది రాహు ఆధిపత్యం కలిగినటువంటి రాశి చంద్రుడు రాహు కలయిక పదకొండో భావంలో తాత్కాలికంగా లాభాలు దీర్ఘకాలిక స్థిరత్వం లోపిస్తుంది సూర్యుడి కేతు కలయిక ఐదో భావంలో ఉండడం వల్ల చిన్న చిన్న అపార్థాలు కుటుంబంలో ఏర్పడుతుంది ఈ నక్షత్ర రహస్యం ఏ నక్షత్రంలో అవుతుంది అంటే సతభిషా నక్షత్రంలో అవుతుంది సతం అంటే వంత అభిష అంటే రక్షణ రక్షణ కవచాలు కలిగినటువంటివి అన్ని కూడాను చంద్రగ్రహణ సమయంలో అవన్నీ కూడా శక్తి కోల్పోతుంది చంద్రగ్రహణ సమయంలో చంద్రుడు మనసు జలతత్వం రాహు కేతు మాయ కర్మబంధం ఇలా ఉంటుంది అనమాట గ్రహణ సమయంలో చంద్రుడు శతభిషా నక్షత్రంలో అధిపతికి రాహుగా ఉన్నాడు రాహు తన స్వనక్షత్రంలో ఉండడం వల్ల మానసిక భావోద్వేకాలు శారీరక స్థాయిలో గరిష్ట స్థాయిలో తగ్గిపోతుంది అంటారు ఈ రాహు చేత గ్రహించబడడం వల్ల మానసిక అశాంతులు చిన్న చిన్న సామాజికమైనటువంటి ఇబ్బందులు జల ప్రళయాలు చిన్న చిన్న జల ప్రళయాలు ఆ ఉన్నటువంటి జనాలు అందరికీ కూడా వ్యాపార ఉద్యోగ రాజకీయ అందరికీ కూడా మిశ్రమ ఫలితాలను ఇస్తుంది మన శరీరంలో కూడా రక్తపోటు కూడా బీపీ షుగర్స్ కూడా కొంచెం లెవెల్స్ మారుతూ వస్తున్నారని చెప్తుంటారు గ్రహణ సమయంలో భూమి చంద్రుడు సూర్యుడి మధ్య శక్తి ఎనర్జీ అనేది తగ్గిపోతుంది ఈ సమయంలో ఏం చేయాలి మంత్రశుద్ధి చేసుకోవాలి ఈ మంత్రశుద్ధి చేసుకునే సమయంలో ఎంత దైవ భక్తి కలిగి ఉంటే అంత మంచిది మరి ఈ పన్నెండు రాసులకు కూడా గ్రహణంలో ఎలా ఉంటుందంటే మేషరాశి వారికి లాభం కానీ భావోద్వేగమైనటువంటి నిర్ణయాలు వస్తాయి వృషభ రాశి వారికి మృతి మార్పు ఒత్తిడిని నియంత్రించండి మిథున రాశి వారికి విదేశీయ ప్రయాణం ఉంటుంది ఆర్థిక ప్రణాళిక ఉంటుంది కర్కాటక రాశి వారికి ఆస్తి లాభం అప్పు తగ్గించుకోవడం మంచిది సింహరాశి వారికి దాంపత్యుల మధ్య సవాలు ఉంటుంది ఇందులో ఈ గ్రహణంలో సింహరాశి వారికి మరియు కుంభరాశి వారికి కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి కన్యా రాశి వారికి ఆరోగ్యం క్రమబద్ధీకరణ చేయబడుతుంది తులారాశి వారికి అన్నిట విజయం ఉంటుంది కాస్త అహంకారం తగ్గించుకోండి వృశ్చిక రాశి వారికి కుటుంబ సమస్యలు అన్ని పరిష్కారం అవుతుంది భావోద్వేగమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు ధనుసు రాశి వారికి వ్యక్తిగత పురోగతి ఖర్చును మాత్రం నియంత్రించాలి మకర రాశి వారికి ఖర్చులు ఎక్కువ అవుతుంది పొదుపును పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి కుంభరాశి వారికి స్వయ మార్పు ఒంటరితనం వద్దు కుంభరాశి వారికి ఈ యొక్క గ్రహణంలో చాలా ప్రాధాన్యత ఉంది దైవారాధన చేయండి మీనరాశి వారికి ఆధ్యాత్మికంగాను సామాజికంగాను లాభంగా ఉంటుంది కానీ మోసపోకండి ఇవన్నీ కూడా చేయడానికి పరిహారాలు చక్కగా మీ యొక్క కుల దైవాన్ని మీ ఇష్ట దైవాన్ని అయిన తర్వాత గ్రహణ అనంతరం మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించి దైవారాధన చేయండి అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను గ్రహణ సమయంలో ధరించడానికి ప్రయత్నం చేయండి విజయోస్తు శ్రీమాత్రే నమ సద్గురు జ్యోతిష్యాలయం నుండి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల సంపూర్ణ రాశి ఫలితాలని పన్నెండు రాశులకు గోచార గ్రహస్థితులతో సహా ఎలా ఉందో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం ఈ యొక్క రాశి ఫలితాలన్నీ కూడాను గోచార స్థితిలో ఉంటుంది కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క సంపూర్ణ జాతకం మీ యొక్క జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్తో మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువులను సంప్రదించి మీ జాతకం తెలుసుకోండి మరి ఈ జాతకం ఈ నెల రాశి ఫలితాలు ఎలా ఉంది అని ఎందుకు తెలుసుకోవాలని చాలా మందికి క్యూరియాసిటీ నాకు ఈ నెల వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది నాకు చదువు ఎగ్జామ్ రాస్తున్న ఎలా ఉంటుంది నాకు విదేశాలకు వెళ్ళాలి నాకు విజా ఉందా లేకపోతే నాకు వ్యాప రాజకీయంగా ఎలా ఉంది ఏదో రకమైనటువంటి ప్రశ్నలు ఇవన్నిటికీ కూడాను అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మనం విశదీకరించి మనం చెప్పబోతున్నాం ఇందులో మళ్ళీ జ్యోతిష్యం అనేది చాలా మంది పాజిటివ్గా తీసుకుంటూ ఉంటారు నెగిటివ్ కామెంట్స్ కూడా పెడుతుంటారు వాళ్ళకి కూడా ఒక చిన్న సూచన అండి దీన్ని చక్కగా మీకు ఉపయోగపడుతుంది అందుకే చెప్తున్నాను మీ వ్యక్తిగతంగా ముప్పై శాతం మాత్రమే వారు మీ యొక్క వ్యక్తిగత జాతకం వలనే సంపూర్ణంగా ఉంటుంది అంటారు రైట్ కావలసిన వారు మమ్మల్ని సంప్రదించండి లేదా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నవారు సంప్రదించండి ఇక్కడ జ్యోతిష్యం అడిగేటప్పుడు మళ్ళీ చెప్తున్నాను జ్యోతిష్యం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కాని జ్యోతిష్యం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ దైవాన్ని నమ్మండి శరణమయ్యప్ప శాస్త్ర రీత్యా ద్వాదశ రాశిలో ముందుగా మొట్టమొదటి రాశి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు భరణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కృతికా నక్షత్రం మొదటి పాదానికి సంబంధించిన మీరు మేషరాశి వారిగా పరిగణించబడుతున్నారు మేషరాశి వారికి ఈ సెప్టెంబర్ ఇరవై ఐదు ఎలా ఉంది అని చూస్తే సూర్యుడు సింహరాశిలో కన్నీలోనూ ఉన్నారు సెప్టెంబర్ పదిహేడు తర్వాత అంగారకుడు కర్కాటక రాశిలో ఉన్నారు సింహంలోను ఉన్నారు గురువు మిథునంలోను శుక్రుడు సింహంలోను శని కుంభంలో వక్రీకరించి ఉన్నారనమాట యొక్క ఫలితం ఎలా ఉంటుందంటే వృత్తివారిగా తీసుకుంటే ఉద్యోగస్తులకి ఐటి నాన్ ఐటీ ఉద్యోగులకి ప్రమోషన్స్ అండ్ కొత్త ప్రాజెక్టులు వచ్చే అవకాశాలు ఉన్నాయి ప్రభుత్వ ఉద్యోగాలకి పై అధికారుల యొక్క సహకారం ఉంటుంది పని చేస్తున్నటువంటి వారితో కూడా సహకారం ఉంటుంది కానీ స్ట్రెస్ కూడా ఉంటుంది కాస్త వ్యాపారస్తులకు ఎలా ఉంటుందంటే కొత్త ఒప్పందాలు చేసే అవకాశాలు బాగున్నాయి సెప్టెంబర్ మాస ద్వితీయంలో తర్వాత పార్ట్నర్షిప్ వ్యాపారం కూడా కొంచెం కలిసి వచ్చే ఉన్నాయి పాత స్టాక్స్ అంతా కూడా డేట్స్ అంతా క్లియర్ చేస్తున్నాయి ఇంటర్నేషనల్ గా మీ యొక్క వ్యాపారాన్ని పెంచుకోవడానికి లేదా ఫ్రాంచైజ్ మోడల్లో మీ యొక్క వ్యాపారాన్ని పెంచుకునే అవకాశాలు బాగున్నాయి రైతులకి మంచి వర్షపాతం నుండి చక్కగా పంటల నిఘడి పడే అవకాశాలున్నాయి షేర్ మార్కెట్ మాత్రం కాస్త మిశ్రమ ఫలితంగా ఉంది ఇక కుటుంబానికి వచ్చినప్పటికీ భార్య భర్తల మధ్య చిన్న చిన్న గొడవలు అపార్థాలు సంతాన విషయంలో వాళ్ళ చదువులు మంచి ఫలితాలు ఉంటుందని కూడా చెప్పచ్చు అన్నదమ్ముల మధ్య అక్క మధ్య ఆస్తి గొడవలు వచ్చే అవకాశాలు కాస్త ఉన్నాయి ఇవి కాస్త జాగ్రత్త పడవలసినటువంటి విషయం కోర్టు వ్యవహారాలు కొంచెం అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త పడండి వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్త మీ యొక్క బీమా కానీ లేదా మీరు యొక్క ఇంటి నిర్మాణం కోసం పర్మిషన్స్ అప్లై చేసిన వాళ్ళందరూ కూడా జాగ్రత్త పడండి అని కూడా చెప్పడం జరుగుతుంది విద్యార్థులకి పోటీ పరీక్షల్లో విజయం విదేశీ విద్యార్థులకు వీసాల ద్వారా ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతుందని చెప్పచ్చు కళాకారులకి మంచి అవకాశాలు ఉన్నాయి మీడియా రంగం వారికి కొత్త అవకాశాలు గౌరవం కూడా పొందే అవకాశాలు బాగా ఉన్నాయి ఆరోగ్యానికి వచ్చేటప్పటికీ కాస్త రక్తపోటు బీపీ వంటివి కంటి సమస్యలు ఇవన్నీ కూడా ఉన్నాయి అవకాశాలు జాగ్రత్త పడండి మరి నెల తీసుకోవలసినటువంటి కొన్ని సూచనలు ఉన్నాయి రంగు ఎరుపు పసుపు కలిసి వచ్చే దిశ తూర్పు దిశ ఈ నెలలో మీకు శుభదినాలంటే రెండు ఐదు తొమ్మిది పదిహేడు ఇరవై మూడు ఇరవై ఎనిమిది ఈ నెల మీకు చంద్రాష్టమం అంటే పన్నెండు మరియు పదమూడవ తారీఖున జాగ్రత్తగా ఉండాలి ఈ రెండు రోజులు ఎవరి దగ్గర కూడాను మాట్లాడేటప్పుడు సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి లక్కీ నెంబర్ ఐదు అని కూడా చెప్పచ్చు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి చక్కగా హనుమంతుడికి ప్రదక్షిణం చేయండి ఒక పంతొమ్మిది ప్రదక్షిణాలు ఆదివారం ఆదిత్య హృదయం సూర్య ఆరాధన చేయండి అందులోనూ ఇంకను మీ యొక్క వ్యక్తిగతంగా మీరు ఏం చేయాలంటే మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో కూడినటువంటి దీపాన్ని నువ్వుల నూనె దీపాన్ని మీ యొక్క ఇష్టదైవంలో కులదైవం దేవాలయంలో వెలిగించండి ఇంకనూ మీకు కలిసి రావడానికి శక్తివంతమైనటువంటి నలభై ఎనిమిది రోజులు పూజ చేసి అందించడానికి సిద్ధంగా ఉన్న ఈ కరుంగాలి మాలను వేసుకోవడం గ్రహ దోషం తొలగి ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉంటారు విజయోస్తు